హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నరాల వీక్నెస్, నరాలు అంటే పని చేయకపోవడం, చేతులు కాళ్ళు నొప్పులు, నరాలు అతుక్కుపోవడం, జాయింట్ పెయింట్స్, నరాలు బ్లాకేజ్, ఇంకా నరాలకు సంబంధించి మెట్లు ఎక్కలేకపోయినా, మెట్లెక్కి మీ పని మీరు చేసుకోలేకపోయినా, దేనికి సంబంధించి ఇది ఈ ఆకుతో మీకు చాలా వరకు కూడా తగ్గిపోతాయి. చాలా మందికి తెలుసు, కొంతమందికి తెలియదు. తెలిసి కూడా ఎలా ఉపయోగించాలి అన్నది తెలియక మర్చిపోతున్నారండి, వదిలేస్తున్నారు. మీ ఇంటి ముందే ఈ చెట్టు ఉంది, మీ ఇంట్లోనే ఉంది ఈ చెట్టు. మునగాకు ప్రతి దానికి చాలా ఉపయోగం. ఈ మునగాకుతో ఏ విధంగా చేయాలో నేను చెప్తాను. మీరు చక్కగా లెగిసి కూర్చుంటారు. కాళ్ళు మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఉన్నా కానీ రాయండి, రేపు పొద్దున కల్లా తగ్గుతుంది. మీరు మెట్లు ఎక్కుతారు, ప్రశాంతంగా మీ జీవితం మీరు సాగిస్తారు. చాలా పవర్ఫుల్ అనమాట. ఇరిగిపోయిన మోకాళ్ళను కూడా అతికించగల శక్తి దీనికి ఉంది. అంత పవర్ ఈ మునగాకు. యాక్సిడెంట్ అయిన వాళ్ళకి ఈ మునగాకుతో ఎక్కువ పెడుతూ ఉంటాము, ఎందుకంటే దానికి అంత పవర్ ఉంది కాబట్టి. శుభ్రంగా కడిగేసి ఒక క్లాత్తో తుడుచుకొని ఒక కళాయిలో, ఇనప కళాయిలో మాత్రమే వేసుకోండి. ఇది వేపాకు. వేపాకు కూడా చాలా పవర్ ఉంది. నరాల వీక్నెస్, నరాల నొప్పులు, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, భుజాల నొప్పులు, ఇలాంటి వాటికి చాలా బాగా పనిచేస్తుంది. చాలా మందికి తెలీదు. ఈ వేపాకు కూడా శుభ్రంగా కడిగి తుడిచి ఒక 2 రెమ్మలు ఆ ఇనప కళాయిలోనే వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. రెండు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు మన ఛానల్ నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి, చాలా మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ చూస్తే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను, చూసారు కదా. మోకాళ్ళ నొప్పులతో ఎంతోమంది బాధపడుతున్నారండి. ఆ బాధకి సంబంధించిన వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేయండి. వాళ్ళందరూ లేచి నడుస్తారు. ఆ పుణ్యం మీకు కూడా వస్తుంది. మన ఛానల్ లైక్ చేయండి, చాలా మందికి రీచ్ అవుతుంది. అది కూడా మీకు ఆ పుణ్యం కూడా వస్తుంది. ఇప్పుడు నేను ఇనప కళాయిలో వేసి స్టవ్ వెలిగించి పచ్చిది అంటే ఆకు పచ్చిది కదా, ఆ పచ్చిది పోయేంత వరకు వేపుకుంటున్నాను. ఆ తర్వాత చల్లారి పెట్టుకోవడానికి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని బిర్యానీ ఆకులు 2 ఆకులు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ బిర్యానీ ఆకులు కూడా అందులో వేసుకోవాలి. బిర్యానీ ఆకులు నొప్పులకి చాలా బాగా పనికొస్తాయి. చాలామందికి తెలియదు బిర్యానీ ఆకు బిర్యానీలో మాత్రమే వేసుకుంటాము అని, కానీ నొప్పులకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను 3 వెల్లుల్లిపాయలు తొక్కలతో సహా వేసేసి చిన్న రోల్లో కచ్చాపచ్చాగా దంచేస్తున్నాను. దంచి ఆ ఇనప కళాయిలో మనం వేసుకున్నాం చూసారా ఆ బిర్యానీ ఆకు, అందులోనే వేసుకోండి. ఇప్పుడు అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క కడిగేసి అది కూడా కచ్చాపచ్చాగా దంచి ఆ బిర్యానీ ఆకు వేసిన గిన్నెలోనే ఈ అల్లం ముక్క కూడా వేసేసేయండి. అల్లం చాలా మందికి తెలుసు, పొద్దున్న లేచిన కాంచి టీలోన మసాలా వాడుతూ ఉంటాం, కానీ దానికి కాదు దీనికి ఉపయోగించండి. మీరు లేచి పరిగెడతారు, అంత పవర్ ఉంది అల్లంలో. ఇప్పుడు ఉల్లిపాయ మనం వాడుకునే ఉల్లిపాయ సగం కట్ చేసి అది కూడా కచ్చాబచ్చగా దంచి ఆ గిన్నెలోనే వేసుకోవాలి. ఉల్లిపాయకి అసలు ఆ తల్లి ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అంటారు. అంత పవర్ ఉంది దీనికి. చాలామందికి తెలీదు. మోకాళ్ళ నొప్పులకి, ఇలా జాయింట్ పెయిన్స్కి, ఇలా నరాల వీక్నెస్కి ఇలా ఉపయోగపడుతుందా అన్నది చాలామందికి తెలీదు. ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీకు రిజల్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇది కచ్చాబచ్చాగా దంచుకొని అందులో వేసేసుకోండి. ఆ గిన్నెలో వేసేయండి. ఇది కూడా వేసిన తర్వాత ఇప్పుడు నేను చూపించేది ఒకసారి చూడండి. లవంగం మొగ్గలు చాలా మందికి తెలుసు. లవంగం మొగ్గలు, దాల్చిన చెక్క చిన్న ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ గిన్నెలో వేసుకోవాలి. దాల్చిన చెక్క పవరే వేరు, ఇమ్యూనిటీ సూపర్గా ఉంటుంది దాల్చిన చెక్కలో. ఇప్పుడు మిరియాలు 10 మిరియాలు అందులో వేసుకోవాలి గిన్నెలో. మెంతులు ఒక స్పూను అదే గిన్నెలో వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు నేను చూపించేది వాము. ఎంత బాగా పనిచేస్తుందో వాము అసలు చాలా మందికి తెలుసు వాము ఎంత పవరా అన్నది. అందులో వాము కూడా వేసుకోండి ఒక్క స్పూను. ఇప్పుడు నేను చూపిస్తుంది అవిసె గింజలు. ఆల్రెడీ రోస్ట్ చేసి ఉన్న అవిసె గింజలు నేను తెచ్చుకున్నాను మార్కెట్ నుంచి. అవి తీసుకొని ఒక స్పూన్ వేసుకోండి. అవిసె గింజలతో అసలు సూపర్ ఫాస్ట్గా లేచి పరిగెడతారు మీరు. ఆ పవర్ అవిసె గింజలకు ఉంది. ఇప్పుడు నేను చూపిస్తుంది మస్టర్డ్ ఆయిల్, అంటే ఆవ నూనె. ఆవ నూనె ఆ కళాయి చూసారా మనం వేపాం కదా, అందులో ఆవ నూనె 2-3 స్పూన్ల వరకు వేసుకోండి. ఇప్పుడు నేను చూపించేది నల్ల నువ్వుల నూనె. నువ్వుల నూనె అయితే మీ కాళ్ళకి మర్దన చేస్తే అసలు అరిగిపోయిన నరాలు కూడా లేచి పరిగెత్తాలి, అలా ఉంటుంది ఈ నువ్వుల నూనె. ఈ ఆవ నూనె కలిపి రెండు వేసి, నువ్వుల నూనె కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఆవ నూనె కొంచెం తక్కువ వేసుకోవాలి. అది కొద్దిగా వేగిన తర్వాత ఈ గిన్నెలో ఉన్న ముక్కలన్నీ ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, మెంతులు మొత్తం కలిపి అందులో వేసేసేయండి. వేసిన తర్వాత కాసేపు ఏగుతూ ఉంటాయి. ఏగుతూ ఉన్నప్పుడు మీరు పసుపు కూడా ఇందులో వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు పసుపు కూడా ఇందులో వేయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట ఇది ఇలా తయారు చేసుకొని మనం వాడుకోవడం వల్ల. ఇవన్నీ కూడా పచ్చి వాసన అంటే పచ్చిగా ఉండకుండా కాస్త ఏగేటట్టుగా మీరు నూనెలోనే బాగా ఏగిపోవాలి. అవన్నీ ఆ నూనెలో దిగిపోవాలి. పసుపు కూడా ఇప్పుడు వేసాం కదా, ఇది కూడా బాగా కలుపుకొని ఒక 7 నుంచి 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు దగ్గరుండి కలుపుతూ ఉండండి. నేను ఇప్పుడు ఎలా స్టోర్ చేసుకోవాలి, ఏ విధంగా రాసుకోవాలి, మసాజ్ చేయాలి, ఏం చేయాలి అన్నది కూడా వివరంగా చెప్తాను. మీరు ఈ విధంగా రాయండి, ఖచ్చితంగా లేస్తారు, నడుస్తారు. ఇప్పుడు ఇది చల్లారి పెట్టుకోకుండానే అలా వేడి మీద ఉండంగానే మీరు ఒక గిన్నెలోకి వడపోసేసుకోండి. ఎందుకంటే అలా నూనె వడకపోయకపోతే ఆ ముక్కలకి అంటుకుంటుంది, ఆకులకి నూనె అంతా. అందుకని వేడి మీద మీరు వడపోసుకోవాలి. వడపోసుకున్న తర్వాత ఆ నూనె చల్లారి పెట్టుకొని ఒక గాజు సీసాలో నిల్వ చేసుకోండి. చూసారు కదా, ఈ నూనె మీకు బయట ఎక్కడ కూడా దొరకదు, మీరే మీ చేతులతో తయారు చేసుకోవాలి, అంత పవర్ ఉన్న నూనె. ఆ నూనె పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తమలపాకులు 2 తమలపాకులు తీసుకోండి. మనం వేపుకున్నాం చూసారా బాగా మెంతులు అవన్నీ, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, మెంతులు, మిరియాలు, లవంగాలు అవన్నీ అది ఇప్పుడు ఈ ఒక్కసారికే వాడుకోవాలి. అలా వేడి మీద ఉన్నప్పుడే ఈ తమలపాకులు అవి వేసేసేయండి. ఇప్పుడు ఎవరికైతే నొప్పి ఉందో ఆ నొప్పి ఉన్న వాళ్ళకి ఎక్కడ నొప్పి ఉందో కనుక్కోండి. అలాగే ఆ నొప్పి ఉన్న చోట కొద్దిగా మీరు మసాజ్ కూడా మర్దన లాగా ఫస్ట్ చేయండి. చేసిన తర్వాత అంటే రక్త ప్రసరణ జరుగుతుంది. ఇప్పుడు మనం తయారు చేసిన నూనె ఉంది కదా, ఆ నూనె మీరు అప్లై చేయండి. కొంచెం చిక్కగానే అప్లై చేయండి, అంటే ఒత్తుగా, మరీ పలసగా కాకుండా ఎక్కువ రాసుకున్న నూనె మసాజ్ చేస్తూ ఉంటే అది నూనె ఆ కాళ్ళ లోపలికే ఇంకిపోతుంది. ఈమెకి కాలు నొప్పి కాబట్టి నేను రాస్తున్నాను. మీకు ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ పై భాగంలో రాసుకోండి. రాసుకొని బాగా మర్దన చేయండి. మర్దన చేసిన తర్వాత ఒక 10 నిమిషాల వరకు మీరు మర్దన చేస్తూనే ఉండాలి. అలా మర్దన చేస్తూ ఉంటే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, పని చేస్తుంది అనమాట మనం రాసింది. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం తమలపాకుతో కట్టుకున్నాం చూసారా, తమలపాకులో కొద్దిగా వేసుకున్నాం చూసారా, ఆ తమలపాకులు తీసుకొచ్చి ఎక్కడైతే నొప్పి ఉందో, ఎక్కడైతే మనం మసాజ్ చేసామో ఆ భాగంలో అంటించండి. అంటించేసి ఒక దారం పెట్టి మీరు కట్టేసేయండి. నేను ఇప్పుడు చూపిస్తాను, ఈ విధంగా చేయండి. వాళ్ళు వేడి తట్టుకునేంత వేడి వాళ్ళు ఓర్చుకోవాలి. ఓర్చుకున్నంత మీరు చూసుకొని కట్టండి. కట్టిన తర్వాత ఇది రాత్రంతా ఇలా వదిలేసేయాలి. రాత్రంతా వదిలేస్తే మనం నడవము, ఎటు నడవం కాబట్టి పడుకొని ఉంటాం కాబట్టి అది బాగా పనిచేస్తుంది. మనకు అది ఎక్కడ జారిపోదు కూడా. కాలు చాపి మనం పడుకుంటాం కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు ఇలా కట్టేసిన తర్వాత దాని మీద ఒక క్లాత్ కూడా కట్టేసేయండి. కట్టేసి దానికి కూడా ఒక తాడులాగా కట్టేశారంటే ఇంకా మీరు ఒక్కొక్కసారి నడిచినా బాత్రూమ్కి వెళ్ళినా జారిపోదు అనమాట. రేపు పొద్దునకి మీకు చాలా వరకు రిజల్ట్ వస్తుంది. నొప్పి అన్న చాలా తగ్గిద్ది. సగం నొప్పి మీకు పూర్తిగా తగ్గిపోద్ది. ఇంకా కొద్దిగా ఉందంటే మరుసటి రోజు కూడా ఇదే విధంగా చేయండి. మీరు పొద్దునైనా రాసుకోవచ్చు, మధ్యాహ్నం అయినా రాసుకోవచ్చు, రాత్రి కూడా రాసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ ఎప్పుడు రాసినా నూనె కొద్దిగా వేడి చేసి రాయండి. రాసేటప్పుడు మర్దన చేయండి. రాత్రంతా ఉంచుకుంటే ఈ విధంగా బాగా పనిచేస్తుంది. అందుకని పగలు కూడా మీకేం పని లేదు అనుకుంటే పగలు కూడా మీరు రాసుకోండి. రాసిన తర్వాత ఈ విధంగా ఉంచుకోండి. పొద్దున్న లేచి వేడి నీళ్ళతో కడిగేసుకోండి. చాలా వరకు మీకు నొప్పులు అనేది పూర్తిగా తగ్గిపోతాయి. తగ్గిపోయిన తర్వాత మీకు మన ఛానల్ నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఈ విధంగా మీరు ఏర్పాటు చేసుకోండి మీ ఇంట్లోనే. 1-2 రోజుల్లోనే పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా ఏమైనా ఎక్కువ పాతది అనుకుంటే ఒక 3-4 రోజులు ట్రై చేయండి, ఖచ్చితంగా తగ్గుతుంది. మీ ఇంటి మెట్లు మీరే ఎక్కుతారు. చాలా మందికి మీరు చెప్తారు కూడా, చాలా బాగా పవర్ ఉంది. షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.